లైట్లు వేసా నేనా? లైట్లు ఎక్కడరా? స్విచ్ భట్టాచార్య, స్విచ్ లైట్లు.
ఒక్క నిమిషం వెనక్కి రా.
అయ్యో, నాకు తెలియదు. ఇదేనా? బాగానే ఉంది. వందే నరసింహ. విగ్రహం కోసం. చూడరా, దీనికి జాయిన్ చేయమ్మా కొద్దిగా రజా. ఇది పైకి ఉంది, ఇది కిందికి ఉంది చూడరా. అక్కడంతా కిందికి దిగింది, ఇది చూడరా, పైకి. ఇక్కడ ఇది ఎగస్ట్రా చూడరా, అక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. సరేలే, వదిలే. రామ్మా, మోహన. రాప్పా. హారతి తట్టెత్తుకో.
కుమారస్వామి చూడండి.
హారతి తెచ్చినావమ్మా? ఏం పూలు పడిపోయా? తామర పూలా? అబ్బా, ఏం అమ్మవారికి పెట్టమని నాకు పెట్టినా. అది కూడా తీసి అమ్మవారికి అంటే పెట్టరా. నాకేమో మనసు అట్లా. 2 నిమిషాలు.
పైన రాలింది.
ఆ పక్క కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది.
దారం వెనక్కి తోయమ్మా రోజా.
కెమెరా ఆఫ్ చేశారా? గాడికి పోతావా?
గోవిందా.
ఇదేనా? చూడరా, దీనికి జాయిన్ చేయమ్మా కొద్దిగా రాజా. ఇది పైకి ఉంది, ఇది కిందికి ఉంది చూడరా. అక్కడంతా కిందికి దిగింది, ఇది చూడరా, పైకి టచ్ చేసి. ఇది ఎగస్ట్రా చూడరా, అక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. అయితే అమ్మవారికే పెట్టమంట.
కింద పెట్టేనా?
మనసుకు అట్లా అనిపించింది.
రైట్. పోండి స్వామి.
బాగా అంటే ఎట్లా? రేయ్, లోపల శుద్ధి అయిందా?
ఆ పక్క కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది.
దారం వెనక్కి తోయమ్మా.
కెమెరా ఆఫ్ చేశారా? గాడికి పోతావా?
మహాగురవే నమః. శ్రీ ఖాద్రి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం విశేషంగా 11 రోజులు వచ్చినటువంటి పర్వదినాల్లో రెండవ దినమైనటువంటి ఈ దినం శ్రీ స్వామివారు కూర్మావతార స్వరూపి అయి వేంచేసి దేవదానవులకు ఆ యొక్క మందర పర్వతాన్ని క్షీరసాగరంలో చిలికినప్పుడు వచ్చేటువంటి దివ్యమైనటువంటి వస్తువులను సమంగా పంచుకోవాల్సిందిగా ఆజ్ఞాపించి ఆ యొక్క వాసుకి అనేటువంటి ఆ సర్పాన్ని కవ్వంగా చేసుకొని దాన్ని చిలికగా ఆ యొక్క పర్వతం ఏదైతే ఉందో అది కృంగుతుండడంతో స్వామివారు కూర్మావతార స్వరూపి అయి ఆ పర్వతాన్ని పైకి లేపి ఆ యొక్క పర్వతరాజము మరియు క్షీరసాగర మథనం వల్ల ఏర్పడేటువంటి దివ్యమైనటువంటి వస్తువులకు కారణభూతుడై ఈ సృష్టిలోని సకల జీవకోటి ఉత్పత్తికి భగవంతుడే కారణమని తెలియజేసే విధంగా ఆ యొక్క కూర్మావతార స్వరూపి అయి దేవదానవుల్ని మానవుల్ని కూడా అనుగ్రహించినటువంటి స్వరూపం. అటువంటి కూర్మావతార స్వరూపిగా వసంతవల్లభ స్వామి వారు కనుల విందు చేస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తూ స్వామివారు లీలామానుషమూర్తి వెలిసి ఉన్నారు. ఈ దినం వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ యొక్క జీవితం సుఖమయమై ఎటువంటి బరువులు ఉంటే, బాధ్యతలు ఉంటే కూడా ఆ యొక్క స్వామివారే మన తరఫున ఆ బాధ్యతలన్నీ మోస్తూ మన జీవనం సుఖమయమయ్యే విధంగా ఆశీర్వదిస్తారని, ఆ భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ లభించాలని ప్రత్యక్షంగా పరోక్షంగా మాధ్యమాల ద్వారా కూడా స్వామివారిని దర్శించిన వారకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఆగమశాస్త్ర విదితం. ఆ యొక్క వేలాదిగా భక్తజనులందరూ కూడా స్వామివారిని దర్శించి తరిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క శరన్నవరాత్రి పర్వదినంలో స్వామివారిని దర్శించడం చాలా విశేషం. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఆ యొక్క తీర్థ ప్రసాద వినియోగం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. విఖనస మహాగురవే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
25 ఒకే సైజా స్వామి?
కొంచెం కూడా వచ్చి తక్కువ స్వామి.
కాదు స్వామి, అవి అక్కడ ఏం వాసన వస్తా అంటే డబ్బాలు.
పైన.
అయినా కాయలు తినేటివి ఇవి. మనం అందుకోవాలి, మనమే మనము. వచ్చినావులే. అయిపోతున్నాను. ఆయన పూలు నువ్వు పూజ చేసుకుంటే పోతారు పొద్దున్నే పూట, సాయంకాలం అయినా బాగా దేవుడికి వేస్తాను.
పై నుంచి అంత పెట్టు.
నా దూరంగా ఉండండి అన్న, దూరంగా, దూరం దూరం.
ఓం శుభాభ్యాం శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయప్రదేశే కృష్ణాకావేర్యోः మధ్యప్రదేశే సమస్త హరిహర గురుచరణ సన్నిధౌ అస్మాకం అభివృద్ధ్యర్థం అస్మాకం గోత్రాణాం గోత్రాలు చెప్పుకోండి. పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు పేర్లు చెప్పుకోండి.
కుంకుమార్చన ఉపరి నామపూజాంచ కరిష్యే. తదంగత్వేన కలశార్చనం చ కరిష్యే. అదే కలశానికి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు వేసుకొని.
ఓం ఆదో ఇంద్రక్షుమంతో చిత్రం గ్రాభం సంకృపాయ మహాహస్తే దక్షిణేన విద్భాహిత్వా తువి గౌర్ణం తువిధేష్ఠో తువేమగో తువిమాత్రమవోభిः నహిత్వా శూరదేవా అమర్తాసో దిత్సంతో భీమం వయాం వారయంతే ఏతోమింద్రోస్తవామేషానం స్వస్వరాజం నరాదసామభ్యజన్నः ప్రస్తోషదుపగాదే తత్వమత్సామగీయమానం అభిరాజసా వివరతో ఆనో పరదక్షిణేనాభిः సవ్యేన ప్రముష ఇంద్రమానో దశో నిభ్రాతో ఉపక్రమస్వాభరదశతా దృష్టో జనానాం అథా బ్రహ్మణా బ్రహ్మణస్పదానస్సందన్నోదభిశ్రేదదానో విశదే గణపతే గణేశుత్తామావరవిప్రదం కవీనాం ప్రణతే తత్వేదే కించనారే మహామార్గం భగవన్ చిత్రమచ్చ అభిఖ్యానో భగవన్నాదమానోత్సకే భౌదిపతపదే నమ సింహాయ ప్రభుదే ముఖాయ భీమాయ నమో అఘ్నే వదాయ ధూరే వదాయ నమో అంతే నమీయతే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ శంభే
కామేశ్వరో
వై శ్రవణోధరాతు
కుబేరాయ వైశ్రవణాయ యో వైరాం బ్రహ్మణో వేదాం వేదాం రే.
బ్రహ్మమాతా ఆయుర్కీర్తి వీరపత్ని.